చూడండి, మన మిర్చి ఆడికి మిర్చి దిగుమతులు బాగా ఎక్కువగా వస్తున్నాయి, చూస్తున్నారు కదా. అయితే వచ్చిన బండి అలా ఇక్కడ ఎంట్రీ చేసుకొని రావాలండి. గేట్లో లైన్ కొట్టుకున్న బాగానే వస్తున్నాయి దిగుమతులు అయితే. ఈరోజు పక్క దిగుమతి అయిన బళ్ళు వెళ్ళిపోతున్నాయి. రైతులు కాటాలు అయిపోయిన వాళ్ళు అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు కూడా. లేదా కాటాలు అవ్వకపోతే టిఫిన్ చేసి రావడానికి రైతులు వెళ్తున్నారు. చూడండి, దిగుమతులు బాగా వస్తున్నాయి మరీ ఎక్కువగా. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ చేస్తుంటున్నాం. వీలైన దీనిగా like and subscribe and share. So Kurnool, Nandyal, Prakasam, Giddalur అన్ని ఏరియాల నుండి దిగుమతులు వస్తున్నాయి. ప్రతి ఒక్క ఏరియా నుంచి కూడా ప్రతి ఒక్క వచ్చిన బండి అల్లా బండి ఆడ ఆపి ఎంటర్ చేయించుకోవాలి. ఎంటర్ చేయించుకొని వచ్చింది అనమాట. ఇట్లా వస్తారు కదా. ఈ డేట్ అయితే ఫిబ్రవరి మూడు ఇరవై ఐదు సోమవారం సాయంత్రం. చూడండి, ఎగుమతి బళ్ళు బయటికి వెళ్తున్నాయి కూడా పక్క ఉంది. ఇంకా లోపల ఇంకా బిజీగా ఉంటుంది. ఫుల్ లోడ్ బండి వెళ్తుంది. బయటికి వెళ్ళేది కూడా ఆడ కాగితాలు ఇచ్చి బిల్లులు ఇచ్చి వెళ్ళాలి. బయటికి వెళ్ళేది అట్లా, లోపలికి వచ్చేది అట్లా ఎంటర్ చేపిస్తారు, బయటికి వెళ్ళేది కూడా అట్లా ఎంటర్ చేయించుకొని వెళ్ళాలా. ఏ కొట్లు ఎత్తుకున్నారు, ఏడ ఎత్తుకున్నారు ఏందని. ఏం చేస్తామండి, కోరు ఎంత కోరైనా మీకోసం వీడియోస్ అప్లోడ్ చేయాలని కోరులో ఉండాల్సి వస్తుంది. వీడియోస్ చూస్తారు అందరు, కానీ ఎవరు లైక్ చేయరండి. ఒక లైక్ చేస్తే ఏమైంది చెప్పండి. లైక్ కొట్టాలి కంపల్సరీగా చూసిన వాళ్ళందరూ కూడాను. ఇప్పుడు సపోర్ట్ఫుల్గా ఉండిద్ది అనమాట. కొన్ని ఇటు వెళ్ళాల్సిన అటు వెళ్ళిపోతాను, ఇటు వెళ్ళాల్సిన వాళ్ళు ఇటు, అటు స్ట్రైట్కి వెళ్ళాల్సిన అటు. ఇది అన్సీజన్ అయితే ఇవన్నీ ఖాళీ. సీజన్ అవడం ఫుల్ బిజీ. అయితే ఒక షాప్, రోడ్డు, యార్డు.
బయటికి వెళ్ళేవి అటు లోనకి వచ్చేవి అన్నీ. అలా ఎక్కువ కొత్త కాయలు, ఏసీ కాయలు అయితే కాదు, కొత్త ఎక్కువ. చూస్తున్నారా? బయటికి వెళ్ళి ఎగుమతులు దిగుమతి పనులు. లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ చూస్తున్నారు కదా. Okay friends. అబ్బో పడిద్ది లారీ. ఓ ఓ అమ్మ, బండి చూడండి ఎట్ట వేసారు. బండి అలా పక్క ఒరిగిపోయింది అసలు, లేని ధైర్యం. ఈ లోకల్ వెళ్తాయి గోడాలకి, లోకల్ వెళ్తాయి అనమాట అట్లా ఫ్రెండ్స్.